ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈ రోజు అయితే మనం కోటి కనకదుర్గ నాగలక్ష్మి దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ అమ్మవారికి అయితే చాలా పేరు ఉంది. ఒక్కసారి లోపల అంతా చూసేద్దాము. అమ్మవారి దగ్గరికి అయితే ఈ రోజు బోనాలు సమర్పించుకోవడానికి చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. సో మనం అందరం మనం వాళ్ళతో ఒకసారి మాట్లాడేద్దాము. ఈ దేవాలయానికి చాలా మంది ఆడవాళ్ళు అంటే చాలా నమ్మకంగా వస్తారు. వారి కోరికలన్నీ ఇక్కడ తీరుతాయి అని వారు గట్టిగా భావిస్తారు. సో ఇది అయితే కోటిలో ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందాం. మీరు కూడా నాతో వచ్చేయండి. మనమైతే అమ్మవారి దగ్గరగా వచ్చేసామండి. అమ్మవారిని చూస్తుంటే నాకు కూడా ఏదో తెలియని పవర్ వచ్చేస్తుంది. సో ఇక్కడ ఇంత పవర్ యాక్చువల్ గా ఈ టెంపుల్ ఫౌండర్ మనతో పాటు ఉన్నారు ఎన్ రవీందర్ గారు. ఆయనతో ఒకసారి మాట్లాడేద్దాము, ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఈ టెంపుల్ విశిష్టత అన్ని వివరాలు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ చెప్పండి, అంటే టెంపుల్ ఫౌండర్ అసలు ఈ టెంపుల్ గొప్పతనం అంటే ఎన్నేళ్ళు అయింది సార్ ఇది స్థాపించి?
ఓం శ్రీ మాత్రే నమ. ఇది టెంపుల్ ఉండబట్టేమో 1970 నుంచి ఇక్కడ చిన్న గుడి ఉండే 70లో. ఇక్కడ ఒక ఆమె పూజ చేస్తుండే. తర్వాత ఆ రోజు మా మమ్మీకి ఇక్కడ రాత్రిపూట దర్శనం అయ్యింది. మా మమ్మీకి దీపాలు పట్టుకొని అమ్మవారు తిరుగుతుండే. అయితే ఇక అప్పటి నుంచి ఇక మా మమ్మీ వేరే పూజ చేయడం స్టార్ట్ అయింది. ఇక మా మమ్మీతో సహా మేము కూడా చేసేది. ఇంకా తర్వాత ఇక ఒక 35 ఇయర్స్ కింద ఏంటంటే మా మమ్మీ చనిపోయింది. చనిపోయినాక ఇక మా పట్టించుకోలేదు ఎక్కువ. ఇక మాకు ఇక కళ్ళలో రావడము, నన్ను కేర్ చేస్తలేరు, నన్ను పట్టించుకుంటలేరు అది ఇదంటే సరే అండి.
ఓకే,
ఇక మళ్ళీ నేను మళ్ళీ విజయవాడకి వెళ్ళి సంకల్పం తీసుకొని ఇక్కడ అమ్మవారిని నేను పూజ చేయడం స్టార్ట్ అయింది.
అంటే ఇప్పుడు మీకు ఈ గుడి కట్టడానికి ఇంత ఇంత అంటే ఆ చిన్న అమ్మవారి దగ్గర నుంచి మీరు ఇంత పెద్ద గుడి అంతా స్థాపించారు, ఎవరు సహకరించారు సార్ ఇలా?
అంటే ఇక స్టార్టింగ్ అయితే నేనే చేశాను. తర్వాత ఇక మెల్లమెల్లగా ఇక పబ్లిక్ కూడా కొద్దిగా సహకరించారు, భక్తులు సహకరించారు.
ఓకే
ఇక అందరూ సహకారంతోనే ఇక్కడ దాకా వచ్చింది.
ఓకే
ఏంటంటే ఇక్కడ ఏంటంటే విశిష్టత ఏంటంటే ఇది ఈమె కనకదుర్గ నాగలక్ష్మి, అంటే వెనక నాగలక్ష్మి, ఈమె పాతాళంలో ఉంటుంది, అంటే బాప నెల్లమ్మ అంటారు. ఈమెనేమో విజయవాడ కనకదుర్గ, పక్కకుండేదేమో భద్రకాళి కలకత్తా కాళి. ఇక్కడికి ఎవరికైనా పెళ్లి కానోళ్ళు కానివ్వండి, సంతానం లేనోళ్ళు కానివ్వండి, ఏదైనా పనులు అయితే లేవు, ఏదైనా కుజ దోషము నాగదోషము ఏది ఉన్నా కానీ ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటే వాళ్ళకు ఫలితం కంపల్సరీ ఉంటుంది, మంచిగా జరుగుతుంది.
ఓకే, మీ జీవితంలో మీకు ఏదైనా జరిగిన మహిమ, అమ్మవారిని పూజించుకున్నాను ఇక్కడ నాకు ఇలా జరిగింది అనే గొప్ప విషయం ఏమైనా ఉందా?
అమ్మవారిని ఉన్నదమ్మా. అమ్మవారిని ఇక్కడ పూజ చేసినప్పుడు నా కొడుకు చనిపోయేటోడు.
2 సార్లు యాక్సిడెంట్ అయి చనిపోయేటోడు బతికిండు.
ఓకే.
మెయిన్ అమ్మవారి కృపనే నాకు. చిన్నప్పుడు చిన్న వయసు బాబుది 12 ఏళ్ళు 15 ఏళ్ళ వయసు అప్పటి నుంచి ఆయనకు యాక్సిడెంట్ అయితే ఏదో వేరే వాళ్ళు చనిపోయారు అన్నారు, కానీ ఇక అమ్మ మీద భరోసా వదిలేసి తర్వాత ఇక అమ్మవారే చూసుకున్నది. ఆ తర్వాత ఇక మాకు మీద మా ఇద్దరం భార్యాభర్తలం కరోనా వచ్చి ఇద్దరం పక్క పక్కకు పండుకున్నాం. డాక్టర్లు భయపడ్డారు నన్ను చూసి. ఇక నేను ఏమున్నాక నాకేమవుతుందని ఏం కాలేదు, అంత మంచిగా జరిగింది. ఇక్కడ దాకా అందరికి మంచిగానే జరుగుతుంది. మంచిది అమ్మవారు మొక్కిన వాళ్ళకు కొంగు బంగారం లెక్క చూస్తుంది.
माता में बहुत पावर है। मैं डेली ट्यूसडे और फ्राइडे अभिषेक करते, श्रृंगार करते। और पीछे भी नागलक्ष्मी सुब्रमण्य स्वामी है, उसमें भी पूजा करे मंगलवार को तो अपनी जो इच्छा है संतान प्राप्ति और शादी के लिए, और पीछे नारियल वगैरह भी बनते अपन कुछ यदि अपनी इच्छा है तो इच्छा माता के द्वारा पूरा होता। और कभी कभी माता के पैरा भी दिखते इधर, और उनके पैर के नीचे से भी पानी ट्यूसडे फ्राइडे आता माता के पैरों का।
అయితే చూశారు కదండి రవీంద్ర గారు, పూజారి గారు, ఇక్కడ ఎన్నో మహిమలు ఉంటాయి అని చెప్తున్నారు. అమ్మవారికి పాదాల కింద నుంచి మంగళవారం శుక్రవారం అయితే నీళ్లు కూడా వస్తూ ఉంటాయి. అవి ఎలా వస్తాయో తెలియదు, అలాంటి మహిమలు కూడా ఉన్నాయి అని పూజారి గారు చెప్తున్నారు. సో ఇక్కడ మనం వచ్చేసాము. చాలా మంది అంటే చాలా అందంగా ఉన్నారు. ఆ లోపల అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో ఇక్కడ నా పక్కన కూర్చున్న వాళ్ళు కూడా అమ్మవారిలాగే ఉన్నారు. వాళ్ళైతే స్వయంగా బోనాలు తయారు చేస్తున్నారు. ఒకసారి వారందరితో మాట్లాడేద్దాము, ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ పేరేంటి అన్ని అడిగి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శ్రీలత అండి.
ఓకే శ్రీలత గారు, చెప్పండి, ఎన్నేళ్ల నుంచి బోనాలు అర్పిస్తున్నారు? అసలు ఈ దేవాలయం, అసలు మీరు ఎక్కడ ఉంటారు?
మేము ఇక్కడే ఉంటామండి, సమయ బజార్లో. మేము పుట్టి పెరిగింది ఇదే ఇక్కడే.
ఓకే, ఎన్ని సంవత్సరాలుగా వస్తున్నారు ఇక్కడికి?
సో 32 ఇది మా టెంపులే. మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాము. మా బాబాయ్, మా పిన్ని చాలా బాగా అన్ని టేక్ కేర్ చేస్తారు. ఇక్కడ పూజలు, దసరాకి ఇక్కడ నవరాత్రులు చాలా బాగా అవుతాయి. ప్రతి అమ్మవారి నవరాత్రులు చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ.
ఓకే,
ఇంకా మేము పుట్టింది పెరిగింది ఇక్కడే. వస్తాము ఇక్కడ, మంచిగా దాండి ఆడతాము. అండ్ చాలా బాగా ఆరతి కూడా అవుతుంది మా టెంపుల్లో. ఇంకా చాలా కోరికలు, whatever I ask, like దేవుడికి ఎప్పుడు ఏమి అడిగినా ప్రతిదీ ఇచ్చేస్తారు.
మీకు ఏ కోరిక తీరిందంటారు? మంచి కోరిక అంటే నేను ఇక్కడికి వచ్చాను, ఇలా మొక్కుకున్నాను, నాకు తీరిపోయింది ఆ కోరిక అనే కోరిక ఏదైనా ఉందా మాకు చెప్పగలిగేది?
షూర్ అండి, చెప్తాను. కెరియర్ వైజ్ లైక్ చదువుకున్నప్పుడు చిన్నప్పటి నుంచి నేను whenever I write my 10th exams, board exams, intermediate, degree exams pass అవ్వాలమ్మా నేను ఎట్లయినా అంటే అయిపోయాను, అన్ని ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిపోయినాను.
Okay.
And after degree job కోసం నేను చాలా ట్రై చేశాను. నవరాత్రుల్లో వచ్చి ఇక్కడ 9 డేస్ ఫాస్టింగ్ ఉన్నాను. ఫాస్టింగ్ ఉండి కోరిక కోరుకున్నాను, నాకు జాబ్ రావాలి అని. అంతే, నెక్స్ట్ నవరాత్రులు అయిపోగానే ఆ నెక్స్ట్ మంతే నాకు జాబ్ వచ్చింది. ఇంకా అక్కడ నుంచి there's no go back అండి. I'm very happy with my career. ఇప్పుడు I'm in a very good position and I'm very thankful to Durga Mata. She's always with me. ఎప్పుడు నా థిక్ అండ్ థిన్లో what ever నాకు ఏదైనా కష్టం వచ్చినా ఏమొచ్చినా నేను అమ్మవారికి చెప్పుకుంటాను. అండ్ అంతే, ఇంకా అమ్మవారు నాతో ఎప్పుడు ఉంటారు.
ఇక్కడ అమ్మవారిలాగే ఉన్నారు. నెక్స్ట్ అయితే మనం ఇక్కడ ఇంకా ఇగో ప్రసాదం అయితే రెడీ చేసేస్తున్నారు, బోనాలు.
Thank you so much.
ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడేద్దాము. మీ పేరు ఏంటి మేడం?
కీర్తి.
ఓకే, కీర్తి గారు నమస్తే, చెప్పండి.
నమస్తే.
ఎన్నేళ్ళుగా వస్తున్నారు, అసలు ఎక్కడుంటారు, మీరు ఎక్కడుంటారు?
ఇది యాక్చువల్లీ మా ఫాదర్ది.
ఓకే
సో బార్న్ బాటప్ అంతా ఇక్కడే.
ఓకే
నా ఇల్లాస్ వచ్చేసి సికింద్రాబాద్.
ఓకే. మీకు ఎలా అనిపిస్తుంది అంటే మా ఫాదర్కి ఓ రెస్టారెంట్ ఉంది, లేదా మా ఫాదర్కి ఓ థియేటర్ ఉంది, ఏదేదో మొత్తానికి, But గుడి టెంపుల్ ఉంది.
It's a pride. Temple ఉందని చెప్పడం it's a pride actually.
Okay
అది ఒక ప్రైడ్.
ఓకే, చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందా?
అందరికీ పాసిబుల్ కాదు ఇది.
Okay.
And it's not that easy. అంత ఈజీగా వచ్చే థింగ్ కూడా కాదు.
ఎప్పుడైనా ఏదైనా విషయంలో అనిపించిందా మా డాడీ ఇంత టెంపుల్ని ఇది చేశారు, అయినా సరే మాకు ఈ బాధలు వస్తున్నాయనో, లేదా మేము అనుకున్నది జరగలేదనో, ఎలాంటి ఫీలింగ్స్ ఏమైనా వచ్చాయి ఎప్పుడైనా?
యాక్చువల్లీ ఎప్పుడూ ఏం కోరుకోలేదు. అన్నీ ఆటోమేటిక్గా మేము చేసేది వర్క్కి మాకు రిటర్న్ బ్యాక్ వస్తూ ఉంటాయి. సో అది ఎప్పుడూ లేదు.
ఓకే,
ఎప్పుడైనా అలా ఫీల్ అయినా మా మదర్ ఎప్పుడు అలాంటి థాట్స్ అయితే లేదు.
అంటే మీరు కోరిక కూడా కోరక్క లేకుండా.
యాక్చువల్లీ కన్స్ట్రక్షన్ టైంలో there was a lots of అన్ని చాలా స్ట్రగుల్స్ చాలా ఫేస్ చేశారు కన్స్ట్రక్షన్ టైంలో.
ఓకే
ప్రతిసారి నా బ్రదర్కి ఏదో ఒక ఇష్యూ అవ్వడం అలా. బట్ అట్ the end మేము మా పేరెంట్స్ వాళ్ళ will పవర్తో they made it.
Okay
ఆ డిస్టర్బెన్సెస్ ఉంటాయి కన్స్ట్రక్షన్ టైంలో. It's not that easy. ఇవాళ చేసాం అనుకున్నాం, రేపు అయిపోయింది అంటే కాదు.
Okay
It tooks like almost 8 years వాళ్ళ స్ట్రగుల్. They gave everything. నాకు నేను ఫస్ట్ డాటర్, బట్ మా పేరెంట్స్కి అమ్మవారే ఫస్ట్, తర్వాత నేను, నాకు సిస్టర్.
ఓకే, అంటే మీకు అమ్మవారి సిస్టర్ అన్నమాట.
సిస్టర్ ఎగ్జాక్ట్లీ. మా మమ్మీ అలానే she treat like ఏదైనా ఇప్పుడు శారీ పర్చేస్ చేసినా అమ్మవారికి పర్చేస్ చేసి తర్వాతే మాకు ఇస్తుంది.
ఫస్ట్ అమ్మవారికి ఇస్తారు. ఓ
సో ఆమె అలా her soul is completely like dedicated towards అమ్మవారు. కూర్చున్నా లేసినా ఆమె పేరే తలుచుకుంటూ చేస్తుంది అన్ని.
ఓకే, యాక్చువల్గా ఇంకా మీతో మాట్లాడేదే ఉంది, ఎందుకంటే అమ్మవారిని మీరు సిస్టర్గా మీ ఇంట్లో పెట్టేసుకున్నారు.
సో అలా.
సో చెప్పండి, అంటే ఈవేళ ప్రసాదం బోనాల్లో ఏమేమి వేస్తున్నారు, అసలు ఏం పెడతారు, ఒకసారి వాటి గురించి చెప్పండి మేడం.
నార్మల్గా బోనం అంటేనే భోజనం అమ్మవారికి మనం అర్పించేది.
అమ్మవారు.
సో అందులో ఎల్లో రైస్, మళ్ళీ ఆకుకూర ఉంటుంది, కర్డ్ అండ్ అది బెల్లం వేస్తాము
పచ్చి పులుసు.
ఓకే
అండ్ పచ్చి పులుసు అని చేస్తాము.
ఓకే,
యా.
యాక్చువల్లీ మా temple is famous for Navaratri. 9 days 9 అలంకారాలు ఉంటాయి. ఇలాంటి అలంకరణలు యాక్చువల్లీ మీకు ఇక్కడ ట్విన్ సిటీస్లో ఎక్కడ దొరకదు.
Okay
so speciality 9 days 9 అమ్మవారి. ఈ అలంకరణ చూడడానికి చాలా మంది వస్తారు.
okay
and Dasara రోజు మేము రావణ దహనం చేస్తాము. అక్కడ కొంచెం పెద్దగా ఈవెంట్ లాగా చేసి రావణ దహనం అవుతుంది. You can like almost 1000 peoples దాకా క్రౌడ్ చాలా హ్యూజ్గా ఉంటుంది. చిన్న చిన్న ఈవెంట్స్ ఉంటాయి, డాన్స్ పర్ఫార్మెన్సెస్, భరతనాట్యం అలా చిన్నగా ఈవెంట్ చేసి రావణ దహనం చేస్తాం.
okay.
ఆ రోజు యాక్చువల్లీ చూడాల్సింది, ఆ వ్యూ చాలా బాగుంటుంది. నా
దసరా రోజు అయితే చాలా బాగా జరుగుతుంది అంటున్నారు. రావణ సంహారం.
9 డేస్ అండ్ డైలీ చండీ హోమం చేస్తారు 9 డేస్. డైలీ కుంకుమ అభిషేకం, I mean కుంకుమార్చన ఉంటుంది, 108 కుంకుమార్చన.
ఓకే, ఇప్పుడు మనతో పాటు టెంపుల్ మెంబర్ రాఘవేందర్ గారు ఉన్నారు. ఆయన అయితే చాలా కాలం నుంచి ఈ టెంపుల్ కి వస్తూ ఉంటారు. సో ఆయన్ని కూడా అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం.
సార్ చెప్పండి, అంటే మీరు ఎన్నో ఏళ్లుగా టెంపుల్ కి వస్తున్నారు. సో టెంపుల్ కి చాలా మహిమలు ఉన్నాయి అని ఇక్కడ ఉన్న వారంతా చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమంటారు? మీకు కూడా ఏదైనా నమ్మకం కలిగే విషయం ఉందా?
నమ్మకంతోనే అమ్మవారికి పూజలు చేస్తాం ఇక్కడ.
ఓకే
ఖచ్చితంగా అమ్మవారు ఆ నమ్మకాన్ని నెరవేరుస్తుంది. ఈ అమ్మవారి అదొక ప్రత్యేకత ఇక్కడ.
ఓకే.
కనకదుర్గ నాగలక్ష్మి అంటేనే వరాలు తీర్చే అమ్మవారి.
సో ఎన్నేళ్లుగా వస్తున్నారు మీరు ఇక్కడికి?
చాలా ఏళ్ళు అయిపోయింది, 25-30 ఇయర్స్ అయిపోయింది.
ఓకే, 30 ఇయర్స్ నుంచి టెంపుల్ చూస్తున్నారు కదా, మీకు ఎలా అంటే ఎలాంటి మార్పులు కనిపిస్తున్నాయి ఇక్కడ? ఇంకా ఏం మార్పులు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు గుడిలో?
చిన్న గుడి ఉండే అమ్మవారిది, చిన్న నుంచి పెద్దగా అయింది. తర్వాత ఇప్పుడు ఇంకా పెద్దగా అయింది. గాలి గోపురం అది చేయిస్తున్నాము, అది అయిపోతే చాలా బాగా ఉంటుంది ఆ గుడి. పెద్దగా చేస్తాం.
సో జనం పెరిగారంటారా? భక్తుల రద్దీ ఎలా ఉంది?
భక్తులు పెరిగారు కాబట్టి గుడి పెద్దగా అవుతుంది.
భక్తులు.
అమ్మవారి ఆజ్ఞ ఉంది కాబట్టి ఇంత పెద్ద గుడి తయారైంది. చిన్నగా ఉండే, చిన్నదాన్ని ఇంత పెద్దగా చేశారు.
నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చెప్పండి, ఎన్నేళ్లుగా ఇలా చేస్తున్నారు? అంటే నిజంగా ఇది ఒక వరం మీకు, ఆ శివుడే మీకు ఇచ్చిన వరం అనుకుంటా.
దేవుడు ఇచ్చిన.
సో ఎలా అనిపిస్తుంది మీరు స్వయంగా బోనం తయారు చేయడం?
అమ్మ, ముందుగా తెలంగాణలో ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు. శివశక్తులకి మరియు గణాదులందరికీ శనార్థి. ఈ బోనాలు అనేది మా తాతల నుండి ఉన్నది. అంటే ఇక తాతల నుండి, ఇక మా తాతల నాయనమ్మల వాళ్ళ నుండి వచ్చిన దేవుడు ఇది. ఇంకా వాళ్ళ నుండే ఇంకా మాకు ఇప్పుడు పెద్దవాళ్ళ నుండి మాకు ఈ బోనాలు. ఈ బోనాలు దేవుళ్ళ లగ్గాలు చేయడము ఇట్లా. ఈ గుడికి దగ్గర దగ్గర ఒక 5 ఇయర్స్ నుండి వస్తున్నా, చేస్తున్నా. ఇంకా ఎక్కడ పోయినా ఇంకా ఆల్ ఓవర్ మన హైదరాబాద్ లా తెలంగాణలో మొత్తం ఇక బోనాలు చేస్తూనే ఉంటాం, చేస్తాము. బోనం అని అంటే దాంట్లో పచ్చన్నము, కలగూర, పూరీలు, బెల్లము, పచ్చి పులుసు, వడలు కూడా చేస్తాం, బూరెలు కూడా చేస్తాం. ఎందుకంటే మన ఇంటికి ఒక చుట్టాలు వస్తే ఎన్నో రకాలు వండుతాం. అమ్మవారికి ఏడాదికి ఒకసారి తొలకరి చినుకు తొలకరి పంట అని చెప్పేసి అమ్మవారికి యాపాకు యాపాకు పెట్టి అలంకరణ చేసి, పసుపు యాంటీబయాటికే కదా, పసుపుతో అలంకరణ చేసి కుంకుమ బొట్లు పెట్టి యాపాకు తీసుకొని వచ్చి యాపాకు అందులో పెట్టి ఈ విధమైన అన్ని పెడుతుంటాం.
ఓకే.
కొందరు ఏం చేస్తారు, నార్మల్గా ఇంత తెల్లన్నం వండి ఇంత బెల్లం చేసి పెట్టేస్తారు. అట్లాగా పచ్చన్నము, కలగూర, పూరీలు, వడలు ఇట్లాంటి విధమైన అన్ని చేసి అమ్మవారికి ఎక్కుతాం. ఏడాదికి ఒక్కసారి పెడతాం మనం. ఏడాదికి ఒక్కసారి పెడితే మనం ఏడాది అంతా చూసుకుంటూ వస్తుంది అని.
ఇక్కడ మనతో పాటు లిఖిత గారు ఉన్నారు, వారితో మాట్లాడేద్దాం ఇప్పుడు. నమస్తే, చెప్పండి అమ్మా.
హాయ్ అండి.
అసలు ఎక్కడ ఉంటున్నారు?
మేము ఇక్కడే లైక్ ఈ సమయ బజార్లో ఉంటాము. ఈ టెంపుల్ రవీందర్ గారిది, వాళ్ళ చిన్న డాటర్ని నేను. సో యా, చిన్నప్పటి నుంచి అమ్మవారు సేవలోనే ఉంటాము మా మొత్తం ఫ్యామిలీ.
ఓకే.
అండ్ మా డాడీకి లైక్ కలలు రావడం, అలా ఈ టెంపుల్ అంటే ఈ టెంపుల్లో అమ్మవారు వెల్చడం జరిగింది అలా. అండ్ చిన్నప్పటి నుంచి అమ్మవారి సేవలోనే ఉంటాము నేను అండ్ మా పేరెంట్స్, మా అక్క, మా అత్తయ్య అందరూ. సో ఇక్కడ ముందు మా షాప్ ఉంటుండే. ఆ షాప్ తీసేసి, అంటే అమ్మవారు వచ్చి కలలో చెప్పడం అలా జరిగిన తర్వాత షాప్ తీసేసి ఈ గుడి రైట్, ఇక్కడ మా బ్యాంబూ షాప్ ఉంటుండే.
ఓ, ఇక్కడ షాప్ ఉండేదా?
ఆ షాప్ తీసేసి అమ్మవారి కోరిక మేరకు గుడి కట్టించాము. అండ్ వెనక నాగమ్మ ఉంటుంది. చాలా మందికి దర్శనం ఇచ్చింది నాగమ్మ. అండ్ పిల్లలు పుట్టని వాళ్ళు ఇక్కడ లైక్ వెనక సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తారు చాలా మంది. అంటే even I'm from this generation, నేను బిలీవ్ చేయకపోతుండే, బట్ యా అందరూ చెప్తూ ఉంటారు అలా. అండ్ చిన్నప్పటి నుంచి she is our everything.
ఇక్కడ మనతో పాటు టెంపుల్ సెక్రటరీ నవీన్ గౌడ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడేద్దాము. ఈ టెంపుల్ గురించి వారి మాటల్లో ఒకసారి విందాము. నమస్తే సార్, చెప్పండి, ఎన్నేళ్ళుగా మీరు ఈ టెంపుల్ కి అంటే సేవ చేస్తున్నారు?
సేవ చేస్తున్నాం.
సో ఎన్నేళ్ళుగా చేస్తున్నారు, ఏంటి?
ఇప్పుడు 30 సంవత్సరాల నుంచి టెంపుల్కి మేము సేవ చేస్తూనే ఉన్నాము. ముందు చిన్న టెంపుల్ ఉండే ఇక్కడ, దాన్ని మేము ఇంతవరకు ఒక కమిటీ లేకుండా ఇద్దరు దోస్తులం సహశక్తులుగా మేము ఈ గుడిని ఈడదాకా తీసుకొచ్చాము. 13 సంవత్సరంలో అవుతుంది అమ్మవారు కొత్త విగ్రహం పెట్టి కుర్తాల పీఠాధిపతితోని మేము పీఠం స్థాపించి 15 సంవత్సరాల నుంచి ఇక్కడ దసరా నవరాత్రులు, ఉగాది నవరాత్రులు అన్నీ చాలా బ్రహ్మాండంగా వైభవంగా చేస్తున్నాము. భక్తులు కూడా ఇక్కడ నాగపతిమ ఉన్నది, నాగదేవతకు కూడా పూజలు, భద్రకాళి పూజలు, కుజ దోషాలు, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లంలు ఉన్నా కానీ ఇక్కడ శుక్రవారం మంగళవారం వచ్చి వాళ్ళు ప్రజలు పూజలు చేసుకుంటుంటారు.